ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను అధికారులు సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశించారు. నంద్యాల సెంటినరీ హాల్ నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం జరిగింది. జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. జిల్లా వ్యాప్తంగా పలువురు పెద్ద సంఖ్యలో వినతులను అందజేశారు. జిల్లా వ్యాప్తంగా రీఓపెన్ అయిన దరఖాస్తులను సత్వరమే పరిష్కరించాలని కోరారు. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సంక్షేమ హాస్టల్ మరియు స్త్రీ శిశు సంరక్షణ కేంద్రాలలో మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో మహిళా ఉద్యోగిని ఏమీ పట్టనట్లు కునుకు తీయటం విమర్శలకు దారితీసింది. జిల్లా వ్యాప్తంగా రెండు వందల ఇరవై రెండు మంది వినతులు అందజేశారు. కార్యక్రమంలో డిఆర్ఓ రాము నాయక్, పలువురు జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి మరియు మెడికల్ కళాశాలలో విధులు నిర్వహించే పారిశుద్ధ కార్మికులకు మూడు నెలలుగా వేతనాలు ఇవ్వకపోవడంతో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు.
జిందాబాద్ జిందాబాద్. వెంటనే శానిటేషన్ కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే, శానిటేషన్ కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే, శానిటేషన్ కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్.
అనంతరం డిఆర్ఓ రాము నాయక్ కు సంఘం నాయకులు వినతి పత్రం అందజేశారు. జిల్లా ఎస్పీ సునీల్ కు వినతి పత్రం అందజేశారు. కార్మికులకు వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.